శ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారికి వినయంతో వేడుకొని విన్నపము. అయ్యా, మేము DSC అప్లికేషన్ను సకాలంలో అప్లై చేయలేకపోయాము. దయతో మన్నించి మాకు DSCకి అప్లై చేసుకోవటానికి అవకాశాన్ని కల్పించవలసిందిగా వేడుకుంటున్నాము. దయచేసి ఒక సహాయాన్ని చేసి పెట్టండి సార్. దయచేసి మేము చాలా కాలం నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూడటం అయింది. కానీ కొన్ని అకారణాల వల్ల అది అప్లై చేసుకోలేకపోయాం సార్. దయచేసి మీరు సహాయం చేయండి సార్. మరొక మారు DSC అప్లికేషన్కు పేమెంట్ చేసుకోవడానికి, అప్లై చేసుకోవటానికి అవకాశాన్ని కల్పించండి సార్. దయచేసి ప్లీజ్ సార్. దయచేసి చేసిన మిస్టేక్ ఒకటి ఏంటంటే సార్, మేము టెట్కి రెండుసార్లు, ఒకటి నార్మల్ దానికి, అదేవిధంగా స్పెషలైజేషన్ దానికి, రెండింటికి పేమెంట్ చేశాం సార్. ముగ్గురు అభ్యర్థులము. అదేవిధంగా మాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు సార్. అయితే అదే DSCకి సరిపోతుంది అన్నట్లుగా గ్రహించుకోలేని స్థితిలో ఉన్నాం సార్. కానీ DSCకి సపరేట్గా అప్లై చేయాలని డేట్ అయిపోయిన తర్వాత తెలిసింది సార్. ఏం చేయాలో ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో చాలా బాధపడుతున్నాం సార్. దయచేసి DSCకి అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించండి సార్. దయచేసి, దయచేసి మరలా అప్లికేషన్ పేమెంట్ చేసుకోవడానికి ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కరోజు అవకాశాన్ని కల్పించండి సార్. ప్లీజ్ సార్, దయచేసి DSCకి అప్లై చేసుకోవడానికి, అప్లికేషన్ పేమెంట్ చేయడానికి, అదేవిధంగా మేము అప్లై చేసుకోవటానికి దయచేసి ఒక్కసారి సహాయం చేయండి సార్. DSC కోసం ఎంతో ఎదురు చూస్తుండగా ఇచ్చిన నోటిఫికేషన్ చాలా నిర్లక్ష్యం చేయటం వల్ల, సకాలంలో అప్లై చేయకపోవటం వల్ల చేసిన తప్పును దయతో మన్నించి సార్, దయచేసి DSC application చేసుకోవటానికి సహాయం చేయండి సార్. సహాయం చేయండి సార్. అదేవిధంగా ఎవరైతే దీన్ని, ఈ వీడియోని చూస్తారో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారికి మరియు విద్యాశాఖ మంత్రి గారికి చేరే విధంగా సహాయం చేయండి ప్లీజ్. అందరూ కూడా ఏది ఏమైనా కానీ మరలా మరొకసారి DSC application చేసుకోవడానికి సార్, ఇది చాలా లేటుగానే చేస్తున్నాము. ఎందుకంటే ఏం చేయాలో ఏమీ గ్రహించుకోలేని స్థితిలో, ఇంకా ఏ పరిస్థితి మరలా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు అనుకున్నప్పుడు ఈ వీడియో చేయటం జరిగింది సార్. దయచేసి ఆ అప్లికేషన్ మేము పేమెంట్ చేసుకోవడానికి అనుకూలతను కలిగించమని మరొక మారు దయతో వినయంతో వేడుకుంటున్నాం సార్. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు, దయచేసి మా యందు మన్నించి నాలాంటి వాళ్ళు ఎవరెవరైతే అప్లై చేసుకోలేని వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించే విధంగా మరొక్క మారు డేట్ని ఎక్స్టెండ్ చేయమని వినయంతో వేడుకుంటున్నాం sir. Please sir, please sir, దయచేసి సహాయం చేయండి సార్. ఈ ఒక్క విన్నపాన్ని అంగీకరించమని అడుగుచున్నాం sir. Thank you sir, thank you sir. దయచేసి సహాయం చేయండి సార్.